రోజంతా ఫోన్ చూస్తూ, ల్యాప్‌టాప్ వాడుతూ, ఆఫీస్ కుర్చీలో కూర్చుంటూ మన శరీరాన్ని ఎలా ఉన్నా పర్లేదు అని చాలామంది అనుకుంటారు. కానీ తప్పు భంగిమలో కూర్చోవడం వల్ల మన శరీరానికి చాలా నష్టం జరుగుతుంది. తప్పు భంగిమ వల్ల కలిగే ఐదు ప్రమాదాల గురించి తెలుసుకుందాం. మెడ నొప్పి. ఫోన్ చూస్తూ మెడను ముందుకు వంచితే మెడ కండరాలపై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. దీనివల్ల మెడ బిగుసుకుని నొప్పి వస్తుంది. నడుము నొప్పి. తప్పుగా కూర్చుంటే వెన్నుపూసల మీద ఒత్తిడి పెరుగుతుంది. అందుకే చాలామందికి నడుము నొప్పి దీర్ఘకాలిక సమస్యగా మారుతుంది. తలనొప్పి, నీరసం. మనం సరిగ్గా కూర్చోకపోతే మెదడుకు రక్తం సరిగ్గా అందదు. దీనివల్ల ఏకాగ్రత తగ్గి తలనొప్పి, నీరసం వస్తాయి. ఊపిరితిత్తుల సమస్యలు. వంగి కూర్చుంటే ఛాతీ అణిచివేయబడుతుంది. దీనివల్ల ఊపిరితిత్తులు సరిగ్గా పనిచెయ్యవు. గట్టిగా ఊపిరి కూడా తీసుకోలేరు. జీర్ణ సమస్యలు. తిన్న వెంటనే వంగి కూర్చుంటే ఆహారం నెమ్మదిగా జీర్ణమవుతుంది. దీనివల్ల కడుపు ఉబ్బరం, అజీర్ణం, బరువుగా అనిపించడం వంటి సమస్యలు వస్తాయి. దీనికి పరిష్కారం ఏమిటి? మొత్తం రోజు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. నిటారుగా కూర్చోండి. మీ భుజాలను వెనక్కి నెట్టండి. ప్రతి ముప్పై నిమిషాలకు ఒకసారి లేచి పది సెకండ్ల పాటు భుజాలను తిప్పండి. మీ భంగిమ నిటారుగా ఉంటే మీ శరీర సమతుల్యత, శక్తి, ఏకాగ్రత అన్నీ మెరుగుపడతాయి.
మరిన్ని ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలు చూడాలనుకుంటే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియో వచ్చిన వెంటనే తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి.